Welcome to PVR News. రెంటచింతలలోని రేంజర్ గారి బజారులో భారీ చోరీ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, జెట్టిపాలెం ఏపీ మోడల్ స్కూల్ ఉపాధ్యాయుడు జనార్దన్ రావు మాచర్లపట్టణంలో ఉంటున్న తన తల్లి మరియమ్మను చూడడానికి భార్యతో కలిసి వెళ్లారు. తిరిగి వచ్చే సమయానికి తాళాలు పగలకొట్టి ఇంటి తలుపులు తెరిచి ఉన్నాయి. బీరువాలో దాచిన 122 గ్రాముల బంగారు ఆభరణాలు, 20,000 నగదు అపహరించినట్లుగా గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
రెంటచింతలలోని రేంజర్ గారి బజారులో జరిగిన భారీ చోరీ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. స్థానిక రేంజర్ గారి బజారులో నివసిస్తున్న జెట్టిపాలెం ఏపీ మోడల్ స్కూల్ పాఠశాల ఉపాధ్యాయుడు గెల్లిపోగు జనార్దన్ రావు మాచర్ల పట్టణంలో ఉంటున్న తన తల్లి మరియమ్మను చూడటానికి శనివారం భార్యతో కలిసి వెళ్లారు. తిరిగి సోమవారం వచ్చే సమయానికి ఇంటి తాళాలు పగలగొట్టి తలుపులు తెరిచి ఉన్నాయి. బీరువాలో దాచిన 122 గ్రాముల బంగారు ఆభరణాలు, 20,000 నగదు దొంగలు అపహరించినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలాన్ని కారంపూడి CI TV Srinivasarao, SI CH Nagarjuna పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCh urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.